నమో విశ్వకర్మణే. ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వకర్మాదిశాం బదిః సన పశూన్ పాతు పాదస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణోగ్నిశాం వధుః సన పశూన్ పాతు సోష్మాన్ పాదస్మై నమః. Savitha vishwakarma ఛానల్కి స్వాగతం. మీకు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క రాశి ఫలితాలను పరిశీలిద్దాం. ఈ రాశి వారికి మే 14 వరకు గురుడు వృషభంలో అష్టమంలో సంచరిస్తాడు. తర్వాత అక్టోబర్ 17 వరకు మిథున రాశిలోను, ఆ తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేస్తూ డిసెంబర్ 6 నుంచి వక్రగతి చేత మళ్ళీ మిథునంలోకి వస్తాడు. అంటే 8, 9, 10 రాశుల్లో సంచారం చేస్తాడు. తర్వాత శని ఈ సంవత్సరం అంతా మీనరాశిలో షష్ఠ స్థానంలో 6వ స్థానంలో సంచారం చేస్తాడు. రాహువు కేతువు మే 20వ తారీఖు వరకు ఆరింటి రాహు, వ్యయంలో కేతువు. మే 20 నుండి పంచమ రాహు, లాభకేతువు. అయితే గురుడి యొక్క బలం మే 14 వరకు అనుకూలం కాదు. అష్టమ స్థానంలో సంచారం చేయటం వల్ల కొంత ఆర్థిక సమస్యలు ఉంటాయి. కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది ఈ సంవత్సరం. శత్రుమూలకంగా కొన్ని అవరోధాలు, మానసిక ధైర్యం తగ్గడం, సకాలానికి పనులు పూర్తి చేయడానికి కొన్ని ప్రతిబంధకాలతో నడవటం, కార్యాలకు విఘ్నాలు రావటం ఉంటుంది. గత సంవత్సరం నుండి రాహుబలం అనుకూలంగా ఉన్నందువల్ల శ్రమ పడినప్పటికీ కూడా కార్యములయందు విజయం మాత్రం ఉంటుంది. కానీ డబ్బు గుర్తు తెలియకుండా ఏదో విధంలో ఖర్చు అయిపోతుంది, డబ్బు నిలవదు. మే 20వ తారీఖు నుండి కేతువు ఏకాదశి స్థానంలో చార చేయటం వల్ల యోగదాయకం. శత్రునాశనం, మీరు చేసే కార్యములందు విఘ్నాలు తొలగి ప్రతిబంధకాలు తొలగి అయాచితంగా చేయి వృత్తి వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ప్రధానంగా ప్రొఫెషనల్ కెరీర్ బాగుంటుంది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. వృత్తి వ్యాపారాలన్నీ అద్భుతంగా రాణిస్తాయి. తర్వాత కొత్తగా పరిచయమైనటువంటి స్నేహితులు కానీ మిత్రులు కానీ వీళ్ళ వల్ల ఆర్థికపరమైన ఉపయోగాలు జరుగుతాయి. మీ అనుష్ఠానాలు కానీ పూజలు, వ్రతాలు, దీక్షలు ఇటువంటి ఫలించి సర్వకార్యాల్లోనూ విజయాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. తర్వాత మృతధన లాభం లేదా వారసత్వ పైతృక ధన లాభం కానీ ఉంటుంది. మరి మే 14 నుంచి గురుడు భాగ్యస్థానంలో సంచారం మొదలు పెట్టడం వల్ల మీకు గతంలో ఉండేటువంటి దుష్ఫలితాలు, గురుచారం అష్టమంలో ఉండే దోష ఫలితాలన్నీ కూడా తగ్గిపోయి మంచి శుభ ఫలితాలు ఇస్తాడు గురుడు. అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు వస్తాయి. శని కూడా ఆరో ఇంట్లో ఉండటం వల్ల చాలా మంచి శుభాలు చేస్తాడు. మీరంటే ఇష్టం లేనటువంటి విరోధుల్ని, మిమ్మల్ని ద్వేషిస్తూ నష్టపరిచే వాళ్ళకి సరైన సమాధానం, మంచి గుణపాఠం చెప్పగలుగుతారు. ఏ విధంగానూ కూడా శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో పడతారు. ఈ సంవత్సరం శని, గురు, కేతుగ్రహం యొక్క గోచారం చాలా బలంగా ఉంది, అనుకూలంగా ఉంది. దానివల్ల మీరు ఏ పని ఎందు ప్రయత్నించినా మీరు పట్టుకున్నదల్లా బంగారం అన్నట్టు విజయపదం వైపు దూసుకుని వెళ్తారు. రుణబాధ నివృత్తి ఉంటుంది. అపూర్వ దేవతా దర్శనం, తీర్థయాత్రలు చేయటం, పుణ్యనది స్నానం, ఆదాయం విశేషంగా పెరగడం, గృహ నిర్మాణాది కార్యకలాపాలు ఏమైనా మొదలెట్టినట్టయితే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అందుచేత నూతన వాహన ప్రాప్తి, గృహోపకరణములు, స్వర్ణాభరణాది నూతన వస్తు వస్త్రలాభం, అనుకున్నది తడవుగా సంతానమునికి వివాహాది శుభకార్యం పూర్తి చేయటం, బంధుమిత్రులతో కలిసి వినోదాలు, విహారయాత్రకు వెళ్ళటం, నూతనంగా గృహ స్థలాదులు కొనటం, స్థిరాస్తి వృద్ధి చేయటం మొదలగు శుభ ఫలితాలతో జీవితం ఉజ్వలంగా ప్రకాశిస్తుంది. మీ ప్రతిభా పాటవాళ్ళకి అగ్రతాంబూలం లభిస్తుంది. రాజకీయ నాయకులకు ప్రజల్లో, పార్టీలోనూ విశేషమైన గుర్తింపు రావటం, ఏదో ఒక పదవి వరించడం ఉంటుంది. కోర్టు వ్యవహారాలు ఉన్నట్టయితే వాటిల్లో విజయం సిద్ధిస్తుంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు రావటం, ఉన్నత విద్యాభ్యాసానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావటం, వ్యవసాయదారులకు, పారిశ్రామికవేత్తలకు సంతోషం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వారికి వ్యాపార అనుకూలత ఉంటుంది. కిరాణా, జనరల్ స్టోర్స్, వస్త్ర వ్యాపారులకు రాణిస్తుంది. వైద్య, న్యాయవాద వృత్తుల్లో ఉన్నవారికి క్షణం తీరిక లేనంత పని, ఆదాయ వృద్ధి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూల ప్రదేశానికి స్థానచలనం కానీ ఉన్నత స్థానం, ప్రమోషన్లు వంటివి వస్తాయి. తులారాశి వారు తాము అనుకున్నటువంటి లక్ష్యాలను, కార్యాలను వెంటనే అమలు చేయాలని, సాధించాలని స్వభావం ఉండడం చేత ఆలస్యాన్ని భరించలేరు. ఏ పని ఎందైనా నిబద్ధతతో, చిత్తశుద్ధితో, ఆశావాద దృక్పథంతో నిరంతర కృషి చేసే మీ పద్ధతి జీవితంలో మరిన్ని విజయాలను పొంది ఉన్నత శిఖరాలను అధిరోహించి మీ బంధుమిత్రులు ఆశ్చర్యపోయేలాగా మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లే రోజులు వచ్చినాయని సంతోషిస్తారు. పంచమ రాహు కూడా కొంతవరకు ఉపయోగమే. శత్రువులను, రుణాది పీడలను వదిలించుకోగలుగుతారు. సంతానానికి కొద్దిపాటి అస్వస్థత ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అవివాహితులకు వివాహాది శుభకార్యాలు సిద్ధిస్తాయి. సంతానలేమి దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగాన్ని పొందుతారు. విదేశాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పులు, స్థాన మార్పులు సంభవిస్తాయి. ఈ రాశి స్త్రీలకు కూడా అన్ని రకాలుగా బాగుండి నూతన వస్తు వస్త్ర వ్యవహారాది ఆభరణ ప్రాప్తి, భర్త అనుకూలత, సంతానం అనుకూలంగా ఉండటం అంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 9. సంతానంగా అనుకూలత కాకుండా సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఇంకా ఈ జాతకానికి జాతి గోమేధకం, వజ్రం లేదా జాతి నీలం కూడా ఈ తులారాశికి వారికి అనుకూల రత్నంగా చెప్పచ్చు రాశిరీత్యా.
తర్వాత తెలుపు, గులాబీ, బంగారం రంగు, స్కై బ్లూ, పాలపిట్ట రంగు అనుకూల వర్ణములు. ఆ రంగు కలిగినటువంటి వస్త్రాలు ధరించడం మంచిది. రుద్రాభిషేకం, ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీకు మంచి ఫలితాలు మరింత అభివృద్ధి జరుగుతాయి. ఇంకా అభివృద్ధి ఉంటుంది మీకు. అయితే అంచేతను ఈ సంవత్సరం ఎటువంటి దోషాలు లేవు, పరిహారాలు అది చెయ్యక్కర్లేదు. మామూలు నిత్యం దేవతారాధన లేదా అనుష్ఠానం ఏదైనా చేసుకోవటం మనకు బాగున్నా బాగోపోయినా అది తప్పనిసరి. దానివల్ల మంచి తప్ప చెడ్డ ఏం జరగదు. శుభం భూయాత్.